అధ్యక్ష, All India First National Conference of Parliamentary and Legislative Committee సదస్సు సాక్షాత్తు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుపతి నగరంలో నిర్వహించడానికి కారకులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోక్సభ స్పీకర్ గౌరవనీయులు శ్రీ ఓం బిర్లా గారికి అధ్యక్ష, అలాగే రాజ్యసభ డిప్యూటీ చైర్పర్సన్ శ్రీ హరివంశ్ నారాయణ సింగ్ గారికి, అలాగే మన గౌరవ స్పీకర్ సార్ మీకు మీకు కూడా సార్ మీ అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే డిప్యూటీ స్పీకర్ శ్రీ రఘురామకృష్ణరాజు గారికి, పార్లమెంట్ మహిళా సాధికారత చైర్పర్సన్ శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈ చారిత్రాత్మకమైన సదస్సులో మన దేశంలోని పార్లమెంటు సభ్యులు, అలాగే వివిధ రాష్ట్రాల నుంచి కేంద్ర పాలిత ప్రాంతాల మహిళ మహిళా కమిటీ చైర్పర్సన్లు మరియు సభ్యులు ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది అధ్యక్ష. తమ రాష్ట్రాలలో మహిళా సాధికారత కోసం చేపట్టిన చట్టాలను, పథకాలను చర్చించుకోవడం జరిగింది అధ్యక్ష అక్కడ. అలాగే కేంద్రంలో మన ఎన్డీఏ ప్రభుత్వము గౌరవనీయులైన మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మహిళా సాధికారత కోసం అధ్యక్ష బేటీ పడావో బేటీ బచావో, సుకన్య సమృద్ధి యోజన, ప్రధానమంత్రి ఉజ్వల యోజన, ప్రధానమంత్రి మాతృవందన్ యో యోజన, డ్రోన్ దీది వంటి కార్యక్రమాల మీద కూడా చర్చించుకోవడం జరిగింది అధ్యక్ష. అలా అలాగే అధ్యక్ష, మన ఆంధ్ర రాష్ట్ర విషయానికి వస్తే అధ్యక్ష, మన రాష్ట్రంలో మహిళా సాధికారత కోసం అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళల కోసం అధ్యక్ష ఆస్తిలో సమాన హక్కు కల్పించిన విషయం మనకందరికీ తెలిసిందే విషయం అధ్యక్ష. అక్కడ వచ్చిన వారంతా ప్రశంసించడం జరిగింది అధ్యక్ష దీనిపైన. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళా శక్తి మీద అధ్యక్ష ఆయనకు పూర్తి విశ్వాసం ఉంది అధ్యక్ష. తన పదహైదు సంవత్సరాల ముఖ్యమంత్రి పాలనలో అధ్యక్ష మహిళా సాధికారత కోసం ఎన్నో పథకాలు తీసుకొని రావడం జరిగింది అధ్యక్ష. మహిళల భాగస్వామ్యం లేందే అభివృద్ధి సాధ్యం కాదు అన్నది మన ముఖ్యమంత్రి గారి ప్రగాఢ విశ్వాసం అధ్యక్ష. కోటి మందిని పైగా గ్రామీణ పట్టణ నిరుపేద మహిళలందరినీ ఒక త్రాటిపైన తీసుకొచ్చిన ఘనత మన నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అధ్యక్ష. డ్వాక్రా ఉద్యమం అంటే మన ముఖ్యమంత్రి గారికి మానస పుత్రిక అధ్యక్ష. అది సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా ఏర్పడే అధ్యక్ష వారు ఎంతో ప్రగతిని సాధించడం జరిగింది అధ్యక్ష. మన రాష్ట్రంలో మహిళల కోసం తీసుకొచ్చిన పథకాల అధ్యక్ష, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మన కూటమి ప్రభుత్వము తల్లికి వందనం అయితేనేమి, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, వీటన్నిటిని కూడా అక్కడ చర్చించుకోవడం జరిగింది అధ్యక్ష. ఈ సదస్సులో ముఖ్యంగా అధ్యక్ష మహిళా సాధికారత కోసం రెండు అంశాలపై చర్చించి తీర్మానాలు చేసి ఆమోదించడం జరిగింది అధ్యక్ష. మొదటి అంశం వచ్చేసి అధ్యక్ష జెండర్ రెస్పాన్సివ్ బడ్జెటింగ్ అధ్యక్ష. ఈ దీని ద్వారా అధ్యక్ష ప్రతి మంత్రిత్వ శాఖలోనూ మహిళా సాధికారత కోసం తగిన ప్రణాళికలు రూపొందించుకొని వాటి నిధులు కేటాయించడం, వాటి అమలు తీరును ఆడిట్ చేసి మహిళలపై ఎలా ప్రభావితం చేస్తున్నాయో విశ్లేషించి తీర్మానించడం జరిగింది అధ్యక్ష. అలాగే మహిళల పట్ల ఆరోగ్యం పట్ల అయితేనేమి, విద్య పట్ల అయితేనేమి, ఇండస్ట్రియల్ అయితేనేమి, స్కిల్ డెవలప్మెంట్ ఇవన్నీ ఏర్పాటు చేసి మహిళలను పారిశ్రామికవేత్తలుగా చేయడమే కాకుండా మా మహిళలకు ఉపాధి కల్పించే విషయంలో కూడా బడ్జెట్ కేటాయించినట్లయితే ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ లక్ష్యాలను చేరుకోగలమని తీర్మానం చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఇంకొక కీలకమైన అంశం ఏదంటే అధ్యక్ష, డిజిటలైజేషన్ అధ్యక్ష. మన సాంకేతిక అభివృద్ధి చెందుతున్న దేశాల్లో సాంకేతికను సవాళ్లుగా ఎదుర్కోవడంలో మహిళల సాధికారతపై కూడా తీర్మానం చేయడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు డిజిటల్ ఇండియా అయితేనేమి, startup India, artificial intelligence, biotechnology ఇలా మహిళలకు వీటిపై అవగాహన కల్పించాలని కూడా అక్కడ చర్చించుకోవడం జరిగింది అధ్యక్ష. మహిళల్లో డిజిటల్ విద్యను ప్రోత్సహించాలని, అలాగే సైబర్ నేరాలు, మోసాలపై కూడా మహిళల్లో అవగాహన పెంచాలని, అలాగే అధ్యక్ష ఈ ఇంటర్నెట్ గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ రేట్లకు మనము ఆ వాళ్ళకు అందుబాటులో తీసుకో తీసుకురావటే బాగుంటుందన్న ఉద్దేశంతో దాన్ని కూడా చర్చించి తీర్మానం చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మహిళా సాధికారత కోసం జరిగిన తిరుపతిలో జరిగిన మొత్తం మొట్టమొదటి ప్లీనరీ చరిత్రలో నిలిచిపోతుంది అని వచ్చిన వారంతా అనుకోవడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇటువంటి సదస్సులు ఒక రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయిలో, అలాగే నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామీణ స్థాయిలో కూడా ఏర్పాటు చేసి మహిళలను చైతన్యవంతులు చేయాలని, వారిని దేశాభివృద్ధికి తోడ్పడాలని కూడా దీంట్లో ఆ వ్యక్తం చేయడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈ ప్లీనరీ దిగ్విజయం కావడానికి అధ్యక్ష కారకులైన గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు దీన్ని ఎంతో చరిత్రాత్మకంగా తీసుకొని దీన్ని బాగా సక్సెస్ చేయడం జరిగింది అధ్యక్ష. దీన్ని దీన్ని నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణరాజు గారికి అయితేనేమి, అలాగే అసెంబ్లీ స్పీ సెక్రటరీ గారికి అయితేనేమి, అంతేకాకుండా అధ్యక్ష వచ్చిన అతిథులకు కూడా అక్కడ చక్కని ఏర్పాట్లు కల్పించారు అధ్యక్ష అధికార బృందం అంతా. అంతేకాకుండా అక్కడ తిరుపతి జిల్లా గౌరవ శాసనసభ్యులైతేనేమి, తిరుపతి జిల్లా కలెక్టర్ గారైతేనేమి, కమిషనర్ గారైతేనేమి, జిల్లా యంత్రాంగము, అలాగే అసెంబ్లీ సిబ్బంది ఈ ఈ సభ ద్వారా అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ చారిత్రాత్మకమైన సదస్సులో ఒక వెల్తీ కనిపించింది అధ్యక్ష. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మీటింగ్ కి రావాల్సింది అధ్యక్ష, కానీ వాతావరణం అనుకూలించక రాలేకపోయినారు అధ్యక్ష. మా మహిళా ప్రజాప్రతినిధులకు అందరికీ కాస్త నిరాశ మిగిల్చింది అధ్యక్ష. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారి ప్రసంగము ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుందని అందరం ఎదురు చూసాం అధ్యక్ష.
ఈ, ఈ చాలా బాగా జరిగింది అధ్యక్ష. కాబట్టి ఇటువంటి వీటి వల్ల అక్కడ చర్చించిన విషయాలన్నింటినీ మన రాష్ట్రంలో కూడా తీసుకొని వచ్చి మహిళల్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించడానికి మన ప్రభుత్వం కృషి చేస్తుందని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.